ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని చెర్రీ ఫ్యామిలీ రెస్టారెంట్ లో బిర్యానీ తినేందుకు వచ్చిన దంపతులపై హోటల్ సిబ్బంది దాడి చేసి గాయపరిచారు. పట్టణంలో నివాసం ఉంటున్న బుచ్చిబాబు తన భార్య మానసును తీసుకుని చెర్రీ రెస్టారెంట్ లో బిర్యానీ తినేందుకు వచ్చాడు. పెప్పర్ చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇవ్వగా హోటల్ సిబ్బంది మంచూరియా తీసుకురావడంతో ఇదేంటని అడగగా హోటల్ సిబ్బందిలో ఒకరు బుచ్చిబాబుపై ప్లేట్ తో బలంగా దాడి చేసి గాయపరిచారు. సిబ్బంది దాడితో బుచ్చిబాబు చెవికి తీవ్ర గాయమై రక్తస్రావమైంది. అకారణంగా తనపై దాడి చేసి గాయపరిచిన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. బుచ్చిబాబు తరపు బంధువులు, స్నేహితులు రెస్టారెంట్ వద్దకు వచ్చి ఆందోళన చేపట్టారు. దాడి చేసిన వ్యక్తిని శిక్షించాలని డిమాండ్ చేశారు.
వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తున్నారు ఏంటనేది ప్రతిదీ కూడా నా దగ్గర వీడియో ఉంది.
లోపలికి వెళ్ళి కూడా బూతులు మాట్లాడాడు. నాగేంద్ర సార్ సారీ, నాగేంద్ర సార్ ఆయన సారీ, ఆయన సారీ చెబితే అయిపోతుంది.
హలో,
నాగేంద్ర తమ్ముడు నీ సారీ వద్దు అసలు. నువ్వు నన్ను ఎందుకు కొట్టాలి?
కాదు, నువ్వెందుకు కాదయా?
నువ్వు అసలు నాకెందుకు సారీ చెప్పాలి?
కస్టమరు ఏదన్నా అంటాడు, వాళ్ళు నిన్నేమన్నా అన్నా చెప్పు, ఎందుకు కొట్టినావు నువ్వు?
నీ పద్ధతి ప్రకారం నువ్వు ఉంటే నేనేమన్నా కదా.
నిన్న ఏమన్నా అంటే చెప్పు సార్, అది కూడా మాట్లాడదాం.
చెప్పు, నేనేమన్నా అన్నా చెప్పు. లేదు, మీ యాజమాన్యానికి చెప్పు.
నాకు ఐటెం రాలేదు తమ్ముడు, నేను 100 అనుకుంటాను. నేను నిన్న అన్నానా? నేను 100 అనుకుంటాను.
మేము ఓనర్ చెప్పబ్బా.
అవునమ్మా, నేను 100 అనుకుంటాను. నిన్న అన్నానా నీ పేరు గుచ్చి? లేకపోతే నువ్వు ఎందుకు తీసుకొచ్చినా?
అసలు నీ పేరేంటో కూడా తెలియదు కదా, ఊరోడా లేకపోతే ఇంటి పక్కనోడా, నిన్ను ఎందుకు అన్నాడు?
ఏంటి ఎవరన్నా సరే నిరూపించు. నీ సీసీ ఉంది కదా తమ్ముడు,
ఏ,
ఇవన్నీ కాదు ఆగరా పోరగాక,
నీ సీసీ ఉంది కదా, నిరూపించు.
సీసీ కెమెరా తీయమను.
వదిలే,
ఇవన్నీ వదిలే కానీ వదిలే.
అవన్నీ కనపడవు.
ఓకే సార్,
నువ్వు కొట్టిందే తప్పు.
నువ్వు చేయటం పొరపాటు పని అది.
ఏం పేరు తమ్ముడు నీ పేరు?
కేసు పెడదాం.
ఏ ఊరు?
ఏంటి ఆగేదన్నా?
మాది కాకరపల్లిగా.
తెలుసు.
ఎక్కడ మీ ఇల్లు? పెద్దరాజు తమ్ముడు కూడా. మరి అది గుద్దబలుపు ఉన్నప్పుడు ఇక్కడ చేయకూడదు.
నీకు పౌరుషం ఉంటే వేరే చేసుకో తమ్ముడు.
వచ్చి 2 రోజులు అయింది. 2 రోజులు అయింది.
రెండు రోజులే జాయిన్ అయ్యి.
2 రోజులే. 2 రోజులే అయింది ఆయన దగ్గర జాయిన్ అయ్యి.
లేదు లేదు, నీకేమన్నా నేనేమన్నా పర్సనల్గా ఏమన్నా నీకేమన్నా ఖర్చు ఉందా? మరి ఎందుకు కొట్టావు? ఎందుకు కొట్టావు?
తమ్ముడు నువ్వు మాట్లాడ అన్న, ఆయన మాట్లాడొద్దని చెప్పు.
ఏమన్నా నిన్ను అంతసేటు
మనల్ని రమ్మని.
మానేసాను.
నువ్వు పనికిరాని మాట ఎందుకన్నా?
ఇవన్నీ వదిలే ఇంకా.
ఏ తమ్ముడు, ఇవన్నీ కాదులే కానీ వాడు ఏదో కావాలని
చేసేది చెయ్యి.
కంప్లైంట్ రాసి, కంప్లైంట్ రాసి
కాదులే కానీ వాడేదో పోరగాడు ఆవేశం ఏదో ఉద్దేశపూర్వకం మీ ఇద్దరికి వాడికి నీకు
కంప్లైంట్ పడితే ఎక్కడ ఆడే ఒకరు అన్న
ఉద్దేశపూర్వకంగా సార్.
గొడవే ఉంటుంది.
ఎందుకు
అనవసరంగా ఆయనతో మాట్లాడుతూ ఎందుకు?
కస్టమర్ ఉద్దేశపూర్వకంగా ఎవడు కొట్టర్లే కానీ.
ఇప్పుడు అది పింగాణి.
వచ్చిండు, ఏదో పెట్టాడు, అది వేరేది వచ్చింది, ఇదేందా వచ్చిందంటే తింటే తిని లేదని చెవు చేసి ప్లేట్తో కొట్టిండు.